సినీ నటుడు పోసాని కృష్ణమురళి కేసులో మరో ట్విస్ట్ నెలకొంది. కర్నూలు జిల్లా జైలు నుండి భవానీపురం పోలీస్ స్టేషన్ కు పోసాని కృష్ణమురళి తరలింపు. అర్ధరాత్రి నర్సరావుపేట పోలీసులు కస్టడీ పిటిషన్ రద్దు చేసిన కోర్టు భవానీపురం పోలీసులు కర్నూలు జిల్లా నుండి హైదరాబాద్ మీదుగా భవానీపురం తరలింపు. పీటీ వారెంట్లో భాగంగా భవానీపురం పోలీసులు కర్నూలు జిల్లా జైలు నుండి కోర్టు ముందు హాజరుపరిచారు. భవానీపురం పోలీస్ స్టేషన్లో కీలకమైన కేసు రావడంతో పీటీ వారెంట్ భవానీపురం పోలీస్ స్టేషన్లో పోలీసులు కోర్టు హాజరుపరిచిన తర్వాత రిమాండ్ విధించే అవకాశం. కోర్టు రిమాండ్ విధిస్తే విజయవాడ జైలుకు పోసాని, కోర్టు రిమాండ్ విధించని పక్షంలో మరోసారి కర్నూలు జైలుకు సినీ నటుడు, వైసీపీ నాయకులు పోసాని కృష్ణమురళిని కర్నూలు జిల్లా జైలు నుంచి భవానీపురం పోలీసులు తీసుకొని పోయారు.
మీదే ఫ్లాష్ అవుతుంది ఫస్ట్. నరసరావుపేట వాళ్ళు సోమవారం వస్తారు, సోమవారం వస్తారు నరసరావుపేట వాళ్ళు.
హలో, అవునవునన్నా, స్టార్ట్ అయ్యారు. పాయింట్స్ అప్డేట్ చేసుకోండి. కర్నూలు జైలు నుండి భవానీపురం.
కర్నూలు జిల్లా జైలు నుండి భవానీపురం పోలీస్ స్టేషన్.
తీస్తున్నా.